Pura Local.
Welcome to Pura Local. Deepavali అంటే కేవలం పటాకులు మాత్రమే కాదు, ఇది మనసుల్ని కలిపే పండుగ. వెలుగులు, ఆనందం, ప్రేమ, ఆధ్యాత్మికత కలిసిన ఈ దీపావళి మన జీవితంలో ప్రతి మూలకు వెలుగులు నింపాలని కోరుకుంటూ Pura Local ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇల్లంతా వెలుగులు, నవ్వులు, సంతోషాలతో నిండే దీపావళి పండుగ చీకట్లను తొలగించి వెలుగును పంచే ఆనందోత్సవం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య నాడు ఈ పండుగను జరుపుకుంటారు. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం, కుటుంబ సభ్యులు కలిసి ఆనందించడం దీపావళి ప్రత్యేకత. దృక్త సిద్ధాంతం ప్రకారం ఈ ఏడాది దీపావళి అక్టోబర్ ఇరవైన జరుపుకోవాలి. ఆ రోజు మధ్యాహ్నం మూడున్నర గంటలకు అమావాస్య తిథి ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. లక్ష్మీ పూజకు ఉత్తమ సమయం సాయంత్రం ఏడు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు. ఆ సమయంలో పూజ చేస్తే సంపద, శాంతి, శుభఫలాలు కలుగుతాయని విశ్వసిస్తారు. దీపావళి ఒక్కరోజే కాదు, ఐదు రోజుల పండుగ. అక్టోబర్ పద్దెనిమిదిన ధనత్రయోదశితో ప్రారంభమై అక్టోబర్ ఇరవై మూడున భగినీ హస్త భోజనంతో ముగుస్తుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించి దారిద్ర్యాన్ని తొలగించుకోవాలని ప్రార్థిస్తారు. ఇక నరక చతుర్థి నాడు శ్రీకృష్ణుడి నరకాసుని సంహరించిన ఘట్టాన్ని స్మరించుకుంటారు. బలిపాడ్యమ రోజున వామన అవతారాన్ని గుర్తు చేసుకుంటూ దీపదానం, ధర్మకార్యాన్ని చేస్తారు. గోవర్ధన పర్వత పూజ కూడా ఆ రోజే నిర్వహిస్తారు. చివరి రోజు భగినీ హస్త భోజనంగా సోదరుడు సోదరితో భోజనం చేసి బహుమతులు ఇచ్చి ప్రేమను పంచుకుంటాడు. ఈ విధంగా ఐదు రోజుల దీపావళి పండుగ మనకు వెలుగు, సంతోషం, కుటుంబ అనుబంధం, ఆధ్యాత్మికత కలిపిన అద్భుతమైన జీవనోత్సవాన్ని అందిస్తుంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.